Welcome to RG9 TV news. Maharajasri గౌరవనీయులైన ఆదోని 2 టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి విషయం. నాపై దాడికి పాల్పడి హత్యాయత్నానికి పాల్పడిన వారిపై కేసు నమోదు చేసి నాకు ప్రాణరక్షణ కల్పించాలని వ్రాసుకున్న ఫిర్యాదు.
అయ్యా ఎం ప్రకాష్ సనాఫ్ తిమ్మప్ప అను నేను ప్రతినిత్యం పేపర్లో ఆదోని రూరల్ విలేకరిగా పనిచేస్తున్నాను. నేను గత 2 సంవత్సరాల క్రితం ఆదోని పట్టణంలోని ఎంఎం కాలనీ ప్రాంతంలో ఆ ప్రాంత గ్రంథాలయం మూసివేయడంతో ఆ గ్రంథాలయం ప్రాంతంలో అక్కడే నివాసం ఉంటున్న కృష్ణ సనాఫ్ కుమార్ అనేవారు గొర్రెలు, మేకలు ఉంచేవారు. అయితే ఆ ప్రాంతంలోని ప్రజలు పాతబడిన గ్రంథాలయాన్ని మరమ్మతులు చేయించి ఉపయోగంలోనికి తెస్తే అక్కడ తమ పిల్లలకు చదువుకోవడానికి మంచి అవకాశం ఉంటుందని చెప్పడంతో నేను మా పేపర్లో వార్త రాశాను. అందుకు స్పందించిన మున్సిపల్ కమిషనర్ ఆ ప్రాంత గ్రంథాలయంలో ఉంటున్న గొర్రెలు, మేకలు బయటకు పంపి గ్రంథాలయానికి తాళం వేశారు. అయితే నిన్నటి దినం బుధవారం 5వ తేదీ రాత్రి 11 గంటల సమయంలో ఓ గ్రామంలో ఘర్షణలు జరిగి ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారన్న విషయం తెలుసుకున్న నేను ఏరియా ఆసుపత్రికి వెళ్లి వార్త వివరాలు సేకరించి తిరిగి వస్తుండగా ఆంజనేయ స్వామి గుడి ఎదురుగా ఉన్న హెచ్పీ పెట్రోల్ బంకులో పెట్రోల్ వేసుకోవడానికి వెళ్లాను. ఆ సమయంలో అక్కడే బాగా తాగి మద్యం మత్తులో ఉన్న Krishna son of Kumar, Srikanth alias Baji son of Ampala Venkateswarlu నా దగ్గరకు వచ్చి, కొడక ఇప్పుడు మాకు బాగా దొరికావు, మేము గొర్రెలు మేకలు ఉంచుకుంటున్నా గ్రంథాలయాన్ని నీవు పేపర్లో రాసి ఖాళీ చేయిస్తావా అంటూ నాపై దాడి చేస్తూ పిడిగుద్దులు గుద్దుతూ రాయలేని భాషల్లో బూతులు తిడుతూ 10 మందిలో నా ఆత్మ అభిమానానికి భంగం కలిగేలా అందరూ చూస్తుండగా కిందకు పడేసి కాళ్లతో తన్నుతూ బండరాళ్లతో నాపై వేయడానికి ప్రయత్నించగా ప్రాణాలు కాపాడుకోవడానికి నేను అక్కడి నుండి పారిపోతుంటే రోడ్డుపై వరకు నన్ను వెంబడించి చంపడానికి రాళ్లు విసిరారు. నా ప్రాణాలు కాపాడుకోవడానికి అక్కడి నుండి తప్పించుకొని పారిపోయాను. నాకు ఎద భాగంలో, ఉదర భాగంలో, పై పెదవి కుడి భాగంలో, కుడి మోచేతి వద్ద వాపుడు గాయాలు అయినాయి. నొప్పి భరించలేక ఆదోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి వెళ్లి చికిత్స తీసుకున్నాను. ఆ సమయంలో హెచ్పీ పెట్రోల్ బంక్లో సీసీ కెమెరా రికార్డ్ అవుతూ ఉంది. కావున నాపై దాడికి పాల్పడి హత్య యత్నానికి ప్రయత్నించిన కృష్ణ సనాఫ్ కుమార్తో పాటు శ్రీకాంత్ అలియాస్ బాజీ సనాఫ్ అంపాల వెంకటేశ్వర్లపై కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించి వారి నుండి నాకు ప్రాణ రక్షణ కల్పించాలని ప్రార్థిస్తున్నాను. ఇట్లు తమ విధేయులు ఎం ప్రకాష్, ప్రతినిత్యం విలేకరి, 8919008624, MD Ashirvadam, RG9 TV news.
సరే మేము లైబ్రరీ దగ్గర ఉంటారని చెప్పారు మన ప్రకాష్ గారు. స్థానిక ఆయన సమాచారం మేరకు సిఐలో కేసు పుటప్ చేసి వాళ్ళని అరెస్ట్ చేసి పంపిస్తామని చెప్పారు. సునీల్ కుమార్, కర్నూలు జిల్లా జనరల్ సెక్రటరీ జాబ్.
రాత్రి 11 గంటల సమయంలో ఆదోని మండల పరిధిలో ఉన్నటువంటి అలసందగుత్తి గ్రామంలో ఘర్షణ చేసుకుని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో ఉన్నారని తెలియడంతో వార్తా సేకరణ కోసం వెళ్ళాను. తిరిగి వస్తుండగా
ఎప్పుడు వెళ్ళారు మీరు?
రాత్రి 11 గంటల సమయంలో తిరిగి వస్తుండగా బండిలో పెట్రోల్ అయిపోతే మంగళాంజనేయ స్వామి గుడి ఎదురుగున్న HP petrol బంక్లో పెట్రోల్ వేసుకుంటుంటే అక్కడకు ఎంఎం కాలనీకి చెందినటువంటి Krishna son of Kumar, Srikanth alias Baji, తండ్రి పేరు వెంకటేశ్వర్లు తప్పు తాగి నా దగ్గరకు వచ్చి నానా బూతులు తిడుతూ, మేము ఆక్రమించుకున్న గ్రంథాలయాన్ని మాకు నువ్వు వార్త రాసి రాకుండా చేసినావు, గత 2.5 సంవత్సరం ఎదురు చూస్తున్నాము, బాగు దొరికినావు అని చెప్పి నాపై దాడి చేయడమే కాకుండా రాళ్ళు తీసుకొని నాపైన హత్యాయత్నం పాల్గొని కృషి చేశారు. నేను తప్పించుకొని పారిపోయి నాకు తగిలిన గాయాల వల్ల ఇబ్బంది పడుతూ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి పోయి చికిత్స చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ జాప్ జిల్లా ప్రధాన కార్యదర్శి సునీల్ గారికి రాత్రి ఫోన్ చేస్తే ఉదయం అందరూ జాప్ సభ్యులు జిల్లా కార్యదర్శి వచ్చి 2 టౌన్ సిఐ గోపి గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నాకు వారి నుంచి ప్రాణ రక్షణ కల్పించాలని చట్టానికి విన్నవించుకోవడం జరిగింది. ఏదైనా జరిగినా కూడా వాళ్ళు తప్ప నాకు ఎవరు శత్రులు లేరు. నేను కూడా 10 మందికి ఉపయోగపడే వార్త రాశాను తప్ప వాళ్ళ సొంతం కోసం చేయలేదు. గ్రంథాలయం అనేది 10 మందికి ఉపయోగపడుతుంది, అది పాడుపడింది కాబట్టి మున్సిపల్ అధికారులు మరమ్మతులు చేసి పుస్తకాలు అందుబాటులో ఉంటే ఆ ప్రాంత పిల్లలు చదువుకొని అభివృద్ధి వస్తారని చెప్పి అక్కడ ప్రాంత ప్రజలు చెప్పడం వల్ల నేను వార్త రాశాను. ఈ వార్త రాసి కూడా 2.5 సంవత్సరాలు కావస్తుంది. అప్పటి నుంచి ఊకుండి నిన్న మాత్రం రాత్రి తప్పుదాకి అకారణంగా నాపై బండబూతులు తీరుతూ దాడి చేస్తూ హత్యాయత్నానికి పాల్గొన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఖండించి నాకు సంఘీభావం తెలపాలని చెప్పి అందరికి కోరుతున్నాను. Thank you. నా పేరు ప్రకాష్, ప్రతినిత్యం విలేకరి, జాబ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ జిల్లా కార్యవర్గ సభ్యులు.